నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మాట్ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. నడి రోడ్డుపై ఏపీ పోలీసుల పరువు తీసిన ఒక కానిస్టేబుల్ ఘటన విజయవాడలో రెండు రోజుల క్రితం జరిగింది. ఒక కానిస్టేబుల్ అసభ్య పదజాలంతో రోడ్డుపై వెళ్తున్న మహిళను కించపరిచాడు. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన ఆ మహిళ ఆ కానిస్టేబుల్ ను దేహశుద్ధి చేసింది. తనకు సహాయం కోసం వచ్చిన బీట్ కానిస్టేబుల్ పై కూడా ఆ కానిస్టేబుల్ దాడి చేశాడు. దీంతో ఇద్దరు కానిస్టేబుల్ పరస్పరం దాడులు చేసుకోవడంతో విజయవాడ సిపి సుధాకర్ ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు.
నువ్వు చెయ్యి పట్టుకొని లాగుతావేంటి? నా చెయ్యి పట్టుకొని లాగి అదిగో అన్నా, అదిగో చూడు.
అన్నా, రమ్మను.
చెయ్యొద్దు ఇదిగో.
వదిలిపెట్టు, వదిలిపెట్టు, డ్యూటీలో ఉన్నాడు, వదిలిపెట్టు.
డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ ఇలా ప్రవర్తిస్తాడా?
కరెక్ట్ కాదు.
నా గురించి ఎంక్వైరీ చేయండి.
అమ్మా, నేను డ్యూ నేను డ్యూటీలో ఉన్నానమ్మా, నన్ను వదులమ్మా.
సీసీ కెమెరా ఉంది కదా, ఎవరికి దొరికారో సీసీ కెమెరా ఉంది కదా.
అదే నేను డ్యూటీలో ఉన్నానమ్మా, నన్ను
ఏంటంటావు?
నేను డ్యూటీలో ఉన్నా
ఏ ఆ కానిస్టేబుల్ అయితే తిరుగుతావా?
అమ్మా. అమ్మా ఇదిగో అంటే అబ్బా బా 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 అమ్మా, అక్కడ వంద మంది ఉన్నారు, వంద మంది ఉన్నారు, సాక్ష్యం వంద మంది ఉన్నారు.
బంకోడికి అయితే నాతో రావా అని అడిగాడు, రావా అని అడిగాడు, రావా అని అడిగాడు. నిన్నే ఇలా దాన్ని కేకేశాడు. అన్నా అన్నా ఇదిగో సీసీ కెమెరా కూడా ఉంది.
షర్ట్ వదులమ్మా, షర్ట్ వదులు, షర్ట్ వదులమ్మా, షర్ట్ వదులు.
నీ నోట్లో
నేను డ్యూటీలో ఉన్నా తల్లి, డ్యూటీలో ఉన్నా తల్లి.
డ్యూటీలో ఉంటే నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు
అదే సరే సరే.
నేను ఎక్కడికి వెళ్తే నీకు ఎందుకు రాసు?
అంటే ఆడపిల్లవు కదా, నేను నైట్ టైం అడగాలి కదా.
నీకెందుకు? డైలాగులు మాట్లాడు.
అదే
అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి ఎవరి నుంచి ఎవరు మాట్లాడతారు?
సరే తల్లి. అన్నా లక్ష్మణ్ అన్నా,
ఏ సార్, మీరు లేడీ కానిస్టేబుల్సే కదా, మీరిద్దరు బాయ్సే కదా, మీరు ప్రమోద
కరెక్ట్ కాదు, నేను ఒక్కన లేను, నేను
చేస్తున్నా
అంటారు సార్.
ఒక్కన లేను.
ఏ ఆడితో పడుకున్నావు, నాతో పడుకోవాలి పడుకున్నావు.
అబ్బా నా ఏమంటే ఉన్నారులే, కొట్టు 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 సరళ.
ఏ ఎవరున్నారు?
ఇది నువ్వు ఆడపిల్లవని ఆగుతున్నా, కొట్టు.
ఇప్పుడే పడుకున్నావు నువ్వు, ఇప్పుడే నువ్వు పడుకున్నావు.
నన్ను కొడుతున్నావు నువ్వు, నన్ను నన్ను కొడుతున్నావు. కొట్టడానికి ఆపా, కొట్టడానికి ఆపా, కొట్టడానికి ఆపా.
అదిగో అదిగో సార్, సార్ మీరు ఒకటి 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 ఆలోచించండి.
అన్నా రక్ష రమ్మను ఇదిగో.
రక్షణ వస్తే ఆపు, వదులు, చెయ్యొద్దు
నువ్వు నన్ను కొట్టమాకు, నేను డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని, డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని కరెక్ట్ కాదు.
చెయ్యొద్దు. డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఉంటే పనులు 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 పనులు
చేస్తున్నా చేస్తున్నా వస్తాను, దగ్గర నుండి తీస్తున్నా.
నేను డ్యూటీలో ఉన్నా, నువ్వు ఆడపిల్లవే అలా చేయకూడదు, ఆడపిల్లవ అలా చేయకూడదు, ఆడపిల్లవ అలా చేయకూడదు, ఆడపిల్లవ అలా చేయకూడదు, ఆడపిల్లవ అలా చేయకూడదు.
వదులు వదులు వదులు, నా చెయ్యి నా చెయ్యి వదులు. అరే వీడియో వీడియో తీయండి రా, వీడియో తీయండి, వీడియో తీయండి, వీడియో తీయండి.
ఆగు, తీయాలా తీయాలా తీయాలా. ఆగు, ఆగమ్మా, ఆగమ్మా.
నువ్వు ఆగరా, నిజంగా దేవుడు అనేవాడు. అరే చెయ్యి బాలా, అరే నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి.
నేను వదులమ్మా, నన్ను వదులు, నన్ను వదులమ్మా, నన్ను వదుల, నన్ను వదులమ్మా,
నా కొడకా నీ దగ్గర నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి అన్నా.
వదిలే అమ్మా, వదిలే,
వదలను వదలను అన్నా, ఎందుకు
నన్ను వదులు.
ఇది కరెక్ట్ కాదు కదా,
వదలాలన్నా? ఆ కానిస్టేబుల్ కి నాకు ఏదో ఒక పాత పరిచయం
డ్యూటీలో ఉన్నానమ్మా, నన్ను వదులమ్మా.
అధికారి కదా కొద్దిగా.
ఉంది. అది కాదు, చెయ్యొదులు, చెయ్యాలా చెయ్యి బాలేదురా.
నీ డ్యూటీలో ఉన్నాను, నువ్వు కొట్టకమ్మా నన్ను కొట్టకో.
అదిగో చెయ్యి బాలా అన్నా.
నన్ను కొట్టకో.
అన్నా, ఇదిగో.
కొట్టమాకమ్మా, కొట్టమాక, కొట్టకూడదు.
నన్ను కొట్టమాకమ్మా.
ఇదిగో, నా చెయ్యి బాలేదన్నా.
కనబడుతుంది, కనబడుతుంది.
నేను డ్యూటీలో ఉన్నా తల్లి.